Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారని, పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి చాలామంది అయితే ఆతృత అయితే ఎదురు చూస్తున్నారు. మరి పాతవారు, కొత్తవారు, మరి ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు, మరి ఎన్నికలు అయితే అయిపోయాయి, మరి ఇప్పుడు ఇస్తున్నారా లేదా, మరి జూన్లో ఇస్తారా, ఈ మే ఎండింగ్లో ఇస్తారా, మరి ఏ లింక్స్ చేసుకుంటే బ్యాంకులో అయితే పడుతున్నాయి అంటున్నారు. మరి ఎలాగో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికైతే పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎంపీసీఐ లింక్ చేసుకోవాలండి. ఎంపీసీఐ లింక్ అంటే ఏమి లేదండి, phone number Aadhaar card link చేసుకొని, ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగైతేనే మీకు అయితే బ్యాంకులో అయితే 2 నెలల డబ్బులు పడతాయి. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళ 4, వికలాంగులకు 6,000, హెచ్ఐ బాధితులకు 4,000, వీళ్ళకు కూడా 2 నెలల డబ్బులు మార్చి ఏప్రిల్ డబ్బులు అయితే జూన్లో అయితే పడతాయండి. Thanks for watching.